తెలంగాణ రాష్ట్ర కుమ్మర సంఘం మహబూబ్నగర్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో తొలి తెలుగు మహిళ కవయిత్రి ఆతుకూరి మొల్లమాంబ జయంతి కార్యక్రమాలు ఘనంగా నిర్వహించడం జరిగింది. 15వ శతాబ్దంలో కుమ్మర కులంలో ఉద్భవించిన తొలి తెలుగు మహిళా కవయిత్రి శ్రీ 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 ఆత్కూరి మొల్లమాంబ 24,000 శ్లోకాలతో 7 ఖండాలతో ఉన్న రామాయణాన్ని 871 శ్లోకాలతో 8 ఖండాలతో సామాన్యులకు సైతం అర్థమయ్యే రీతిలో సంక్షిప్తంగా సరళ భాషలో రామాయణాన్ని రచించిన తొలి తెలుగు కవయిత్రి కుమ్మర్ల ఆడపడుచు శ్రీ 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 ఆత్కూరి మొల్లమాంబ. ఆత్కూరి మొల్లమాంబ 15వ శతాబ్దానికి చెందిన మహోన్నత వ్యక్తి. స్త్రీలకి విద్య అవసరం లేదని, అక్షరాస్యత వైపు అడుగులు వేయవలసిన పని లేదని మహిళలను పక్కన పెట్టిన నాటి కాలంలో స్త్రీ కవిత్వంపై శూద్ర కవిత్వం పూర్తిగా నిషేధం ఉన్న ఆ రోజులలో సరస్వతీ తనయులుగా ఉన్న స్త్రీలు సాహిత్యంలో ఏమాత్రం తక్కువ కాదని, ప్రకృతిని ఆరాధించి సమాజాన్ని ప్రేమించే ప్రతి ఒక్కరు సాహిత్య ప్రియులేనన్న సత్యాన్ని చాటిన మహనీయ మూర్తి ఆతుకూరి మల్లమాంబ. స్పందించే హృదయం ఉంటే చాలు, సాహిత్యంలో స్త్రీలు కూడా తక్కువ కాదని నిరూపించింది. అంత గొప్ప చరిత్ర ఉన్న కవయిత్రి మొల్లమాంబ జయంతి కార్యక్రమం అధికారికంగా నిర్వహించాలని కుమ్మర సంఘం తరఫున ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. గతంలో పాఠ్యపుస్తకాలలో మొల్లమాంబ చరిత్ర ఉండేది, కానీ కాలక్రమేణా పాఠ్యపుస్తకాలలో ఉన్న చరిత్రను తొలగించారు. మళ్లీ మొల్లమాంబ చరిత్రను పాఠ్యపుస్తకాలలో చేర్చాలని కుమ్మరులు కోరారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ మాజీ చైర్మన్ ఆనంద్ గౌడ్, మాజీ కౌన్సిలర్ కట్టా రవికిషన్ రెడ్డి, బీఆర్ఎస్ పట్టణ అధ్యక్షులు శివరాజు, బీసీ సభ రాష్ట్ర అధ్యక్షులు మెట్టుగాడి శ్రీనివాస్, పద్మశాలి సంఘం జిల్లా అధ్యక్షులు సారంగి లక్ష్మీకాంత్, బీసీ సమాజ్ ఉమ్మడి జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్ సాగర్, కుమ్మర సంఘం జిల్లా అధ్యక్షులు బుగ్గన్న, గౌరవ అధ్యక్షులు వి రామచంద్రయ్య, ప్రధాన కార్యదర్శి ఎల్లప్ప, కోశాధికారి రవిశేఖర్, మహబూబ్నగర్ నియోజకవర్గ అధ్యక్షులు నాగప్ప, జడ్చర్ల నియోజకవర్గ అధ్యక్షులు కొండల్, ప్రధాన కార్యదర్శి గోపాల్, రవికుమార్, మాసయ్య, వెంకటయ్య, ఉపసర్పంచ్ డీలర్ రాజు, నర్సప్ప, ఆంజనేయులు, బాలచందర్, రామచంద్రయ్య, పోలీస్ డిపార్ట్మెంట్ రాము, అన్ని మండలాల అధ్యక్ష కార్యవర్గ సభ్యులు, కుల పెద్దలు, యువకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మీరు వరుస నిలబడతారా? ఇంకా వాళ్ళు ఉన్నారు. అన్న, అన్న, మీరు వరుసగా ఉండండి, పైకన్నా ఉండి, పైకి వెళ్ళండి.
జై కుమ్మరా! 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 ఐక్యత! కుమ్మరుల ఐక్యత! జై మొల్లమాంబ! జై మొల్లమాంబ!
సందర్భంగా వివిధ సంఘాల నాయకులు మరియు మన కుమ్మర సంఘం నాయకులు, అలాగే చాలా దిగ్విజయంగా జరుపుకున్నాము. మీ
కుమ్మర సంఘం ఆధ్వర్యంలో, జిల్లా అధ్యక్షుడు బుగ్గన్న ఆధ్వర్యంలో, పెద్దలు రామచంద్ర గారి ఆధ్వర్యంలో వివిధ బీసీ కుల, కుమ్మర కుల సంఘ నాయకులందరూ కూడా ఇక్కడికి విచ్చేసి వారికి నివాళులు అర్పించి వారి యొక్క ఔన్నత్యాన్ని, వారి యొక్క గొప్పతనాన్ని నేటి సమాజానికి తెలియజెప్పే కార్యక్రమానికి శ్రీకారం చుట్టినందుకు ధన్యవాదాలు. అందరికీ మరొకసారి శుభాకాంక్షలు. మిత్రులారా, భారతదేశంలో ఒక సంస్కృతి ఉంది. ప్రపంచ దేశాల్లో ఎక్కడైనా సరే భారతదేశ సంస్కృతికి ఒక గొప్ప విలువ, దానికి ఒక ప్రాధాన్యత ఉంది. ఆ ప్రాధాన్యత క్రమంలో భారతదేశ నాగరికతను కానీ, భారతదేశ సంస్కృతిని కానీ కాపాడిన కులాలు ఏవైనా ఉంటే బీసీ కులాలే. ఇప్పుడు కవయిత్రి మొల్ల అనగానే మనకు గుర్తుకొచ్చేది రామాయణము అనుబంధించిన. రెండవది ఏంటంటే తొలి మహిళా కవయిత్రి కూడా మొల్లమాంబనే. అయితే చరిత్రలో కానీ గతంలో కానీ ఒక మాట చెప్పి వదిలిపెట్టింది కానీ ఈ కుల నేపథ్యం కానీ ఆమె యొక్క జీవిత విశేషాలను కానీ సంగ్రహంగా పాఠ్యాంశాలుగా ముందుకు తీసుకురాలేదు. ఒకవైపు మనము జ్యోతిరావు పూలేని కానీ సావిత్రిబాయి పూలేని కానీ తీసుకుంటే వాళ్ళు పిల్లలను కూడా కనకుండా, పిల్లలు ఉంటే ఒక భవబంధాలు ఏర్పడతాయి, సమాజానికి ఎక్కువ సేవ చేయలేమని చెప్పి వాళ్ళు ఏ రకంగా అయితే త్యాగం చేశారు. కవయిత్రి అమ్మ అవివాహితగా ఉండి సనాతన ధర్మాన్ని కాపాడడానికి, వ్యాప్తి చెందజేయడానికి తన జీవితాన్ని త్యాగం చేసిన తొలి మహిళా కవయిత్రి. కాబట్టి కుమ్మర జాతి ఎన్నో కష్టాలను ఇబ్బందులను ఎదుర్కొంటున్న ఈ తరుణంలో ప్రభుత్వం కూడా అధికారికంగా కుమ్మర జాతి యొక్క మొల్లమాంబ యొక్క ఇంకా వేరే చాలా మంది మహనీయులు ఈ జాతిలో ఉన్నారు. అందరూ కూడా నేటి సమాజానికి ఆదర్శప్రాయంగా ఉండాలంటే మహనీయుల చరిత్రలను పాఠ్యాంశాలుగా చేర్చాల్సిన బాధ్యత ఉంది. అదే క్రమంలో కుమ్మర జాతికి ఏదైతే ఈ ఇండస్ట్రియలైజేషన్ తర్వాత యంత్రీకరణ జరిగిందో, గ్లోబలైజేషన్ జరిగిందో, కులవృత్తికి దూరమైంది కాబట్టి వారికి ప్రత్యామ్నాయంగా వచ్చి ప్రభుత్వం వారికి రాయితీలతో సహా కూడిన ఈ యొక్క లోన్లనిచ్చి, ముఖ్యంగా విశ్వకర్మలో చాలా ప్రాధాన్యత ఉంది. I request all the leaders, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మొన్న కూడా అవగాహన సదస్సులో డికే అరుణమ్మ గారి ఆధ్వర్యంలో బ్యాంకు అధికారులను, తర్వాత సంబంధిత అధికారులను ఇండస్ట్రియల్ డిపార్ట్మెంట్ పిలిచినప్పుడు కూడా నేను బుగ్గన్నను ఆహ్వానించిన, రామచంద్రను ఆహ్వానించిన. దాన్ని మనం వాడుకోవాలి, వాడుకొని స్వయం ఉపాధి పొందాలి. ఎందుకంటే ఇప్పుడు లేదు, అప్పుడెప్పుడో ఉత్తరప్రదేశ్లోనో బీహార్లోనో మనకు టీ కప్పులు కూడా మ్యాండేటరీగా చేసిన సందర్భం ఉంది. ఇప్పుడు కూడా ఉత్తరప్రదేశ్ పోతే టీ కప్పులంతా కూడా మట్టి కప్పులలో ఇస్తారు. అట్లా ఇస్తే ఏమైందంటే కులానికి ఇవ్వడం కాదు, ఇచ్చి కూడా ఆ మ్యానుఫ్యాక్చరింగ్ కుమ్మరి కులానికే రైట్స్ ఇవ్వాలి. పేటెంట్ రైట్స్ ఎవరికి ఇవ్వాలంటే మళ్ళీ కుమ్మరి కులానికి ఒక రకంగా ఇచ్చుకో, మళ్ళీ ఎవరికంటే మన కంపెనీలు పెట్టు కాదు, కుమ్మరి కులానికి ఇచ్చేయాలి. నాకు తెలిసినంత వరకు 1928లో అనుకుంటా, if I'm not wrong, ప్రతి కులానికి ఉన్న కుల వృత్తి లోపల ఇతరులు జొరబడకూడదనే జీవోలు కూడా ఉన్నాయి. తెలుసుకొని ఏ కులం వాళ్ళు ఆ కులము, ఇది ఖాళీ జీవనోపాధి కోసం కాదు, ఇది పరస్పర సహకారంతోన ఒక సంపదను సృష్టించి ఇప్పుడు కుమ్మరోళ్ళు కుండ చేయకుంటే ఏ కార్యక్రమం జరగదు, అట్లా మేదరోళ్ళు బుట్ట చేయకుంటే ఏం జరగదు, వడ్రంగి నాగలు చేయకుంటే జరగదు. ఇదంతా పరస్పర సహకారంతో కూడుకున్న ఒక జీవన విధానం. అన్నదమ్ముల్లాగా అందరూ కలిసి సమిష్టి వ్యవసాయం అంటే సమిష్టిగా చేసిండ్రు, శుభకార్యం సమిష్టిగా చేసినాం, అశుభకార్యం జరిగినా కూడా అందరు కలిసి ముందరకు వచ్చేసిన ఒక సంస్కృతి భారతదేశంలో ఉంది. మరొకసారి కవయిత్రి మొల్ల గారి యొక్క జన్మదిన సందర్భంగా ఈ మీ అందరి సమక్షంలో మాట్లాడే అవకాశాన్ని నాకు కల్పించిన జిల్లా అధ్యక్షుడు బుగ్గన్న గారికి, అన్న పెద్దలు రామచంద్రయ్య గారికి, పేరు పేరున కుమ్మర్ల నాయకులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నా. జై కుమ్మర, జై మొల్లమాంబ.
శ్రీనివాస్ గారికి, రామచంద్రయ్య గారికి, జిల్లా అధ్యక్షులు బుగ్గన్న గారికి, కుమ్మరి సంఘం కుల బాంధవులందరికీ నా నమస్కారాలు. వాస్తవంగా ఈరోజు అధికారికంగా నిర్వహించాల్సిన ప్రోగ్రాం ఇది. మొల్ల జయంతి నుంచి అధికారికంగా చేయించాలనేది ఒక ఆలోచన ఉండే. దానికోసము నేను, బుగ్గన్న, కొంతమంది కుల పెద్దలు అందరం కలిసి గతంలో ఎమ్మెల్యే గారిని కూడా కలవడం జరిగింది. మొన్న 3 రోజుల క్రితం కూడా ఒకసారి రిప్రజెంటేషన్ ఇచ్చినాము. కాకపోతే ఏమంటే ప్రభుత్వం తరపు నుంచి చేస్తే మనకు ప్రత్యేక గుర్తింపు ఉంటుంది అనేది మన ఇది. అయినా సరే ఈరోజు కుల బాంధవులందరూ చాలా మంది వచ్చిండ్రు, చాలా సంతోషంగా ఉంది ఇక్కడ.
ఈ మన పద్ధతులుగా చేసుకోవడం కొందరికి ఏమనిపిస్తుంది అంటే చాదస్తం అనిపిస్తుంది, కానీ కాదు. ఇది మొల్లగారి జయంతిని ఈరోజు జరుపుకోవడం వల్ల మొల్లగారు చేసిన ప్రాశస్త్యం మనకు చాలా మందికి తెలిసే అవకాశం ఉంటుంది. వాళ్ళ అడుగుజాడల్లో మనం నడవడానికి చేసే ప్రోగ్రాంలు ఇవి. అందుకోసమే ఈరోజు చాలా మంది కుమ్మరి సంఘం బంధువులు ఇంత గ్రాండ్గా నిర్వహించడము ఈ ప్రోగ్రాంకు చాలా సంతోషంగా ఉంది. నెక్స్ట్ ఇయర్ కైనా సరే మనమందరం ప్రయత్నం చేసి మొల్లగారి జయంతిని ప్రభుత్వ పరంగా ప్రభుత్వాన్ని అధికారికంగా నిర్వహించినట్టు చేసుకుందామని చెప్పేసి నా ఉద్దేశము. ఇదే విషయం మీద మనం అందరం కూడా మళ్ళీ ఒకసారి ఎమ్మెల్యే గారిని కానీ పొన్నం ప్రభాకర్ గారు మినిస్టర్ గారిని కలిసేసి, ఇదే పెద్ద విషయం కాదు, ఒక చిన్న ఆర్డర్ వస్తే చాలు మనకు. నెక్స్ట్ టైం కన్నా ఈ అధికారికంగా నిర్వహించేట్లు మనం అందరం బాధ్యత తీసుకుందాము. ఖచ్చితంగా అందరికీ రిప్రజెంటేషన్లు ఇద్దాము. మరొక్కసారి మీ అందరికీ మొల్లగారి జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. నాకు ఇచ్చే అవకాశం ఇచ్చినందుకు బుగ్గన గారికి ధన్యవాదాలు.
ఆతుకూరి మొల్ల తొలి తెలుగు కవయిత్రిగా ఈరోజు భారతదేశం మొత్తం గర్వించదగ్గ ఒక పెద్ద బీసీ నాయకురాలు మన మొల్లగారు. కాబట్టి మొల్లమాంబ జన్మదినం కానీ మరణదినం కానీ ప్రభుత్వ పరంగా నిర్వహించాలని మనందరం ముక్తకంఠంతో ఈసారి ప్రజాప్రతినిధులను కలిసి కొన్ని ఇక్కడ ఉన్నటువంటి కొన్ని విగ్రహాలు, బీసీ విగ్రహాలు కొన్ని అఫీషియల్గా చేస్తున్నారు, కొన్ని చేయట్లేదు. దీని మీద మనం ఖచ్చితంగా ఎమ్మెల్యే గారి దగ్గరికి దృష్టికి తీసుకెళ్ళి నెక్స్ట్ ఇంతకుముందు లక్ష్మీకాంత్ అన్నట్లు నెక్స్ట్ ఇయర్ వరకు ఖచ్చితంగా దీన్ని మనం ప్రభుత్వ అధికారికంగా నిర్వహించేందుకు మనందరం కృషి చేద్దాం. అందరం కూడా మూకుమ్మడిగా ఒకసారి కలిసి ఆ ప్రయత్నం చేద్దాం. ఈరోజు మొల్లగారి విషయానికి వస్తే ప్రపంచంలోనే అంటే అతి సులభంగా రామాయణాన్ని తెలుగులో రాసి ఈరోజు ప్రతి ఒక్కరూ రామాయణం సులభతరంగా రాసిన 16వ శతాబ్దపు తొలి తెలుగు కవయిత్రి మన మొల్లగారు. కాబట్టి ఆమెను మన కుమ్మరి కులంలో పుట్టి ఈరోజు దేశం మొత్తం గర్వించదాయి స్థాయికి ఆ మొల్లగారు వెళ్ళినంటే మనందరికీ కూడా గర్వకారణంగా భావించాలి. ఇటువంటి బీసీ మహనీయుల జన్మదినాలు కానీ వర్ధంతులు కానీ మనందరం ఇంతమంది కుల సంఘ ప్రతినిధులు అందరూ నాయకుల సమక్షంలో జరుపుకోవడం నిజంగా మన అదృష్టమే. ఎందుకంటే అటువంటి వాళ్ళను మనం కనీసం ఆ జన్మదిన రోజైనా వర్ధంతి రోజైనా స్మరించుకొని వాళ్ళని గుర్తు తెచ్చుకొని భావితరాలకు మన పిల్లలకు కూడా కనీస పరిజ్ఞానం లేని ఈ కాలంలో మనందరం ఇటువంటి మహనీయుల జన్మదినాలు జరపడం ద్వారా మన పిల్లలకు కాస్తైనా వాళ్ళు చేసిన గొప్ప తరాన్ని కానీ భావి తరాలకు వాళ్ళు ఏ విధంగా ముందు చూపుతూ ఆ రోజు ముందరికి వెళ్ళినారో అటువంటి విషయాలను ఈ కాలం ఈ జనరేషన్లో మన పిల్లలకు అందించి వాళ్ళను కూడా చైతన్యం చేయాలని నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరికీ నమస్కారం.
మొదట గౌరవాధ్యక్షులు మా కాకా రామచంద్రయ్య గారు, అదేవిధంగా నియోజకవర్గాలతో పాటు కంప్లీట్ తన శ్రమని అంటే పనిని కూడా పక్కకు పెట్టి నాతో పాటు ఉండి అతను రంగారెడ్డిగూడకి వెళ్ళి మహబూబ్నగర్ వచ్చి ఇక్కడ రాత్రి 10-11 గంటల వరకు కూడా ఇక్కడ ఉండి మరి తన సొంత గ్రామానికి పోయి మళ్ళీ ఈరోజు అందరికన్నా ముందే ఇక్కడ ఉండి ఈ కార్యక్రమానికి కంప్లీట్ చేయూతనిచ్చి సంఘ బలోపేతానికి కృషి చేస్తున్నటువంటి జిల్లా కోశాధికారి రవిశేఖర్ గారిని ఈ సందర్భాన్ని ఉపయోగించి మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి.
జిల్లా కమిటీ చాలా పకడ్బందీగా ఈ కార్యక్రమం చేయాలనుకొని ఒక వారం రోజుల నుంచి మేము ప్రయత్నం చేస్తున్నాము. ఈ కార్యక్రమాన్ని ఇప్పుడైతే దిగ్విజయంగా చేస్తున్నాము. అయితే ఇక్కడికి వచ్చిన మన బీసీ స్టేట్ అధ్యక్షులు అన్నగారు మెట్టిగట్టు సీన్ అన్నగారు, అలాగే మన బీసీ శ్రీనివాస్ గారు, లక్ష్మీకాంత్ అన్నగారు, ఇక్కడికి వచ్చిన ప్రముఖులు అందరికీ నమస్కారం. అలాగే మన గౌరవ అధ్యక్షులు రామచంద్రన్న గారు, అలాగే నియోజకవర్గం జడ్చర్ల నియోజకవర్గం అధ్యక్షులు కొండల్ గారు, అలాగే వివిధ గ్రామాల నాయకులు, అలాగే మండల అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, కోశాధికారులు అందరికీ ఇక్కడికి వచ్చేసినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. అయితే మొల్లమాంబ జయంతి ప్రతి సంవత్సరం జరుపుకుంటున్నాము. ఈసారి మన ప్రత్యేకత ఏంటంటే ఈసారి మనం కొత్తగా పెట్టిన విగ్రహానికి జరుపుకోవడం ఎంతో ఆనందదాయకము. అలాగే ప్రతి సంవత్సరం కూడా మనం ఇలాగే ఒకరికొకరు కలిసికట్టుగా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే నెక్స్ట్ ఇయర్ వరకు పెద్దలు చెప్పినట్లు అధికారికంగా ప్రభుత్వ అధికారికంగా జరుపుకునేట్టు కృషి చేద్దాం. దీనికి అందరు కుల బంధువులందరూ ఎంతో శ్రమతోన వాళ్ళు ఇచ్చే టైంతోన చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే అది చాలా పెద్ద బాధ్యతనే. ఎందుకంటే అందరినీ ఒక దగ్గర తీసుకొచ్చి సిటీ వెళ్ళి ఆ మినిస్టర్ని కలిసి ఈ మినిస్టర్ని కలిసి అందరినీ కలవాల్సి వస్తుంది. మీ కోఆపరేషన్ ఉంటే మేము ఏదైనా చేయగలుగుతాము. మీ కోఆపరేషన్ లేకపోతే మేమేమి చేయలేము. ఎందుకంటే ఈ కార్యక్రమానికి ఒక మన ఆడపడుచులాని మనం భావిస్తున్న ఈ మొల్లమాంబ జయంతి గారికి జయంతి కోసమే ఇంత కష్టపడడం జరిగింది. ఎందుకంటే ఒకరొకరికి రెండు రెండు సార్లు మూడు మూడు సార్లు ఫోన్ చేయడం జరిగింది. అయినా స్పందన చాలా మంది వరకు లేదు. వచ్చిన వారికి అందరికీ ధన్యవాదాలు. ఇంకా రాని వాళ్ళు కూడా వాళ్ళు ఏదో వివిధ కారణాలతో రాలేదు.
అయితే ఈ సంఘం ఏంటంటే చేసే వాళ్ళకి మాత్రం ఎప్పటికైనా గుర్తింపు ఉంటుంది. చేయని వాళ్ళకు మనం ఏం చేయలేము. ఎందుకంటే అందరు మనం దృష్టిలో ఉంటారు. అంటే ఇప్పుడు నేనున్నా ఎవరున్నా కూడా మేము కష్టపడుతున్నామంటే దానికి సహకారం ఇవ్వాలి. ఇవ్వకపోతే అది దృష్టిలో ఉంటుంది. అట్లాంటప్పుడు తప్పుకోవాల్సి ఉంటుంది. అది ఒకవేళ సంఘం కోసం ఎవరైతే సేవ చేయాలనుకున్న వాళ్ళు మాత్రమే ఉండాలనుకుంటున్నాను నా ఉద్దేశం. సేవ చేయని వాళ్ళు వాళ్ళ సొంతంగా ఏమైనా ఉంటే వాళ్ళ వాళ్ళ పనులు చూసుకోవచ్చు, దాంట్లో ఇబ్బంది ఏమీ లేదు. అంతేగాని వేరే ఏమి చేయొద్దు. మీ కోఆపరేషన్ ఉంటే ఏదైనా చేయగలుగుతాము. ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు.
సంఘం ప్రధాన కార్యదర్శి ఎల్లప్ప గారిని 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా.
ముందుగా ఆతుకూరి మొల్లమాంబ జయంతి సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి సమావేశానికి వచ్చినటువంటి బీసీ పెద్దలు, మరి అదేవిధంగా మా కుల అన్నదమ్ములందరికీ కూడా నా నమస్సుమాంజలి. మొల్లమాంబ ఆమె రామాయణం రాస్తున్న సందర్భంలో కూడా ఆడపిల్లలకు చదువుకునేటటువంటి పరిస్థితులు చాలా తక్కువగా ఉన్నాయి. అయినప్పటికీ వాటన్నింటినీ కూడా దాటుకుంటూ ఎన్నో శ్రమలు, ఎన్నో రకమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటూ రామాయణాన్ని సరళమైనటువంటి భాషల, సామాన్యునికి కూడా అర్థమయ్యేటటువంటి భాషల రాసి మనందరికీ కూడా ఈరోజు రామాయణం వల్ల మరి బంధాలు, మరి అదేవిధంగా మనుషుల మధ్య కలయిక, ప్రేమ, ఆప్యాయత ఇవన్నీ కూడా ఏ విధంగా ఉన్నాయని ఈ సొసైటీకి తెలియజేసి మరి మంచి స్ఫూర్తినివ్వడం జరిగింది. మరి కుమ్మరి ఆరాధ దైవమైనటువంటి మొల్లమాంబ కార్యక్రమాన్ని అధికారికంగా నిర్వహించాలని చెప్పి మాకు సపోర్ట్ చేసిన బీసీ పెద్దలందరికీ కూడా వాళ్ళకు ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు. ఈ సపోర్ట్ ఉంటే ఖచ్చితంగా ప్రభుత్వం కూడా మాకు ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఇచ్చి ఖచ్చితంగా నెక్స్ట్ ఇయర్ వరకు మొల్లమాంబ యొక్క జయంతిని ప్రభుత్వమే అధికారికంగా జరిపిస్తుందని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఉంటారు. అన్న వాళ్ళ మిసెస్ జడ్చర్ల మున్సిపల్ కౌన్సిలరు ఒకసారి మాట్లాడాల్సిందిగా.
అడుగు.
ఈరోజు ఇంత పెద్ద కార్యక్రమం నిర్వహిస్తున్న మన జిల్లా అధ్యక్షులు బుగ్గన్న గారికి, అలాగే రవిశంకరన్న గారికి, అలాగే జిల్లా బృందానికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. అలాగే ఈ కార్యక్రమానికి చేసిన మన రామచంద్రన్న గారు, అలాగే కిరణ్ గారు, సీనన్న గారి, మండల కమిటీలకు, ప్రతి ఒక్కరికి, మన కుల బంధువులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు మన ఆతుకూరి మొల్లమాంబ గారి 585 జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఇంకోటి, మనము ఈ కార్యక్రమాన్ని మన కుల పెద్దలందరూ కలిసి నెక్స్ట్ వచ్చే సంవత్సరము గవర్నమెంట్ నిర్ణయించేలాగా ప్రతి ఒక్కరు పేరు పేరున కృషి చేయాలని చెప్పి కోరుకుంటున్నాము. ఈ కార్యక్రమం నిర్వహించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
అందరికీ నమస్కారం. ఈరోజు మన తెలుగు కుమ్మర మహిళ శ్రీమతి ఆతుకూరి మొల్లమాంబ గారి జయంతి సందర్భంగా అమ్మగారు మన కుమ్మరులు మరియు బీసీ సంఘ నాయకులు అందరూ మనకు సపోర్ట్ ఇచ్చి వచ్చిన శుభ సందర్భంగా అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా పండుగ రోజు. ఆనాటి కాలంలో మహిళలు బయటికి వెళ్ళాలి అంటేనే కష్టతరం ఉన్న కాలంలో ఒక రామాయణాన్ని ఒక తెలుగులో సరళంగా అందరికీ అర్థమయ్యేటట్లు రాసిన తొలి కవయిత్రి మన మొల్లమాంబ. మన కుమ్మర జాతిలో కనీసము మహిళలు మాట్లాడాలంటేనే భయపడే కాలంలో ఈ మొల్లమాంబ గారు మనకు ఆదర్శం, మనకు దేవత లాంటిది. ఈరోజు మనం పండుగ జరుపుకుంటున్నాం, అంతా శుభ సందర్భమే. కానీ ఈ పండుగని గవర్నమెంట్ తరపున జరిపిస్తే బాగుంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మరియు ఈ బీసీ కుల సంఘాలన్నీ వారి కులంలో కూడా గొప్ప మనుషులని అన్ని సంఘాలు కలిసి ఇదే విధంగా అందరం కలిసి పండుగ జరుపుకుంటూ రాజకీయంగా అన్ని విధాలుగా ఎదగాలని మరి మెట్టికాడు సీనన్న, మరి సీను సాగర్ అన్న, ఈ అన్న మొత్తం అన్ని కుల సంఘాలు ఏకమై గట్టిగా మా అందరి కోసం ప్రయత్నం చేయాలని, మీ కులంలో ఎవరు గొప్పవారున్నా మా వారిని కూడా తీసుకొని మీరు అందరూ మూకుమ్మడిగా గవర్నమెంట్కు మీరు అప్లై చేసి అందరికీ గట్టిగా చేయాలని కోరుకుంటున్నాం. నమస్కారం.
సమస్యకు పరిష్కారాన్ని చెప్తూ నడిపిస్తున్నటువంటి జిల్లా గౌరవాధ్యక్షులు శ్రీ రామచంద్ర కాకా గారిని మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి. ఎవరు మాట్లాడతారు? అడ్డాకల్.
చాలా సంతోషకరంగా ఉంది. ఎందుకంటే ఈరోజు మన కుమ్మర మొల్లమాంబ గారి జయంతి సందర్భంగా ఈరోజు మన బీసీ కుల నాయకులు అందరూ కూడా ఇక్కడ మనకు సపోర్ట్గా వచ్చి మన యొక్క ఔన్నత్యాన్ని మన ఒక కులం, ప్రతి కులానికి ఒక ఆణిముత్యం లాంటి వారు ఉన్నారు, అది అందరికీ తెలిసిన విషయం. అలాంటిది అందులో మన కుమ్మరిలో కూడా ఒక ఆణిముత్యమైనటువంటి మన మొల్లమాంబ గారి జయంతిని గుర్తించుకొని మనం ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా జరుపుకోవడానికి ఇచ్చేసినటువంటి మన కుల పెద్దలకు మరియు మన మహబూబ్నగర్ జిల్లా కమిటీకి, మన రాష్ట్ర కమిటీకి మరియు బీసీ సంఘ కుల పెద్దలందరూ కూడా నా యొక్క ధన్యవాదాలు. ఈ యొక్క కార్యక్రమం ఈరోజు మన మొల్లమాంబ గారి జయంతి జరుపుకుంటున్నాం కాబట్టి ఆమె యొక్క ఔన్నత్యాన్ని గురించి ఒక 2 నిమిషాల్లో చెప్పదలిచాను. ఒకనాటి ఈమె వచ్చేసి 14, 16 శతాబ్దం మధ్యకాలంలో ఈమె యొక్క కాలగమనం జరగడం జరిగింది. అందులో ఈమె ఆ కాలంలో స్త్రీ అంటే ఓన్లీ ఇంటి వరకే పరిమితం, వంట రూముకే పరిమితం అనే ఆ కాలంలోనే ఈమె ఎంతో ధైర్యం చేసి, ధైర్య సాహసాలు చేసి మరియు నలుగురితో పాటు సమానంగా రాబోయే కాలానికి ఒక స్ఫూర్తిగా ఉండాలనే ఉద్దేశంతో ఎన్నో అవమానాలు భరించి ఎన్నో ఔన్నత్యాన్ని ఈమె ఒక ముందుకు తీసుకొచ్చి అందరూ స్ఫూర్తిదాయకంగా నిలిచినందుకు చాలా సంతోషంగా ఉంది. ఆమె యొక్క స్ఫూర్తిని తీసుకొని మనం కూడా ఇప్పుడు ఒక్కొక్క అడుగుగా ముందుకు వేయాలని అందరినీ కోరుకుంటున్నాను. కాకపోతే బాధాకరమైన విషయం ఏంటంటే మనము కొందరు కొన్ని కులాల వరకు వెన్నంటుగా ఉండి ప్రభుత్వం ఎంతో సపోర్టుగా ఉంటుంది. కానీ మన చిన్న చిన్న కులాలు అనే ఉద్దేశమా, లేకపోతే ఈ కుమ్మరులు మట్టి పాత్రలతో మట్టి పాత్ర కానీ పగిలితే ఏంటి కట్టుకోలేదనే ఉద్దేశం, అలాంటి చిన్న చూపు చూస్తున్నారేమో అని ఒక ఆలోచన. ఎందుకు మనం ఎంతో శ్రమించి ఎంతో కష్టపడి మన కుమ్మరి కులం అనేది ఎంతో శ్రమతో కూడినటువంటి కులము. మన కులంలో ఐక్యత లేనందున మన ఈ కులాలను ఇంత చిన్న చూపు చూస్తున్నారేమో ప్రభుత్వం అనే ఒక బాధాకరమైన విషయం అనిపిస్తుంది. కానీ మనకు బీసీ కులం అంటే వేరే కులాల కంటే తక్కువనా? మనం ఏమన్నా మన బీసీలమంతా కలిస్తేనే వాళ్ళకు అధికారాలు, మన బీసీలమంతా కలిస్తేనే వాళ్ళకు ఔన్నత్యం. మన యొక్క కలయిక, మన యొక్క సపోర్ట్ మాత్రం వాళ్ళకు ఉండాలి. వాళ్ళ యొక్క అధికార లాంఛనాలు కానీ, వాళ్ళ ఒక ప్రభుత్వ పరంగా వచ్చే నిధులు కానీ, ప్రభుత్వ పరంగా ఒక ఆదుకునే ఆలోచనలకు మాత్రం మనం నోచుకోలేమా? ఇది ఈ విషయాన్ని మనందరం కూడా బీసీ నాయకులం అందరం కూడా, బీసీ కులాల అందరం కూడా ఆలోచించి మన ఏ కార్యక్రమాలు ఉన్నా మన యొక్క కార్యక్రమాలు ప్రభుత్వ పరంగా లాంఛనప్రాయంగా జరగాలని, ఇప్పటి నుంచి జరిగే విధంగా చేసుకుందామని ప్రతి ఒక్కరిని పేరు పేరున నా ఒక రిక్వెస్ట్. అదేవిధంగా మా వంతుగా కూడా మేము అందరికీ సహకారంగా ఉంటాము. కాబట్టి మా యొక్క కులాన్ని కూడా ముందుకు తీసుకెళ్ళడానికి అందరు కూడా సపోర్ట్ చేసి మాకు వెన్నంటులాగా ఉంటారని ఆశిస్తూ ఈ యొక్క చిన్న ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను.
ప్రత్యేకంగా కవి దేవతకు పాదాభివందనం. కవి దేవత యొక్క జయంతి సందర్భంగా కుల బంధువులు, బైదబై బీసీ నాయకులు కూడా రావడం ఎంతో గర్వించదగ్గ విషయం. నాకు తెలిసినంత వరకు అసలు అన్ని కులాల లోపల, బీసీల లోపల కానీ, మనము బీసీ అన్నప్పుడు కుమ్మర, మ్యాదరి, మంగలి, సాగలి, వాళ్ళు వీళ్ళు అందరూ కలుస్తారు కదా. మరి ఇక్కడ ఉన్న బీసీ నాయకులకు నాది appeal, I'm requesting the all the BC leaders, మన కులానికి సంబంధించినది వేరే కులం వాళ్ళు చేస్తున్నారు, మీరు ఎందుకు అడుగుతలేరని మిమ్మల్ని ఇక్కడ ప్రశ్నిస్తున్నా. ఈరోజు మంగళోళ్ళకి ఇబ్బంది ఉంది, సాగలోళ్ళకి ఇబ్బంది, రేపు కుమ్మరోళ్ళకు కూడా ఇబ్బంది వస్తుంది. వడ్డోళ్ళకి ఆల్రెడీ అయింది, కమ్మరోళ్ళకి ఆల్రెడీ అయింది. మరి బీసీ సంఘం, బీసీ సంఘం, మేము నాయకులు నాయకులు అంటే మా నాయకులారా వాళ్ళని అరికట్టండి. మీ లోపల ఉన్న శక్తి సామర్థ్యాన్ని ఏందో ప్రభుత్వాన్ని చూపించండి. అప్పుడు ప్రతి ఒక్క కులం వల్ల ఉన్న వారికి కూడా, ప్రతి ఒక్కరికి కూడా ధైర్యం అనేది, నాకు నా వెనుబడి ఉండరు, నాకు సంఘం ఉంది, నేనేం చేసినా నడుస్తా అనే ధైర్యం అప్పుడు వస్తుంది. మొత్తం మీద మిమ్మల్ని ఇక్కడ పిలిచి రిక్వెస్ట్ చేస్తున్నాము, దీన్ని మీరు అపార్థం చేసుకోకూడదని నా అపీల్. కలెక్టర్ తోటి మీటింగ్ పోయింది. అక్కడ పోయిన తర్వాత దాదాపు 200-300 మంది బీసీలు యానేస్తుంటారు డిమాండ్ మీద అడుగుతున్నారు. ఆ రోజు ఒక్కరు కూడా ప్రశ్నించలేదు అక్కడ. మరి ఇది ఎంతవరకు నడుస్తుంది? ఈ కుమ్మరోళ్ళది కూడా వెనకటి ఒకరు ఉండ్రి, కుమ్మరోళ్ళ దాంట్లో కూడా ఒకరు ఉండ్రి. ఇప్పుడు వాళ్ళు నశించిపోయిండ్రు, ముస్లిం ఉండే చేస్తుండ్రి. అప్పుడు ఇప్పుడు ప్రస్తుతానికి అయితే వాళ్ళు లేరు. మన కుమ్మరోళ్ళ జాతి గురించి చెప్పాలంటే ఒకటే ఒక చిన్న విషయం. మన దాంట్లో కవి మొల్లమ్మ ఆడపడుచు కదా, మన ఇళ్ళల్లో కూడా మన పని చేయాలంటే మనకున్న ఆడపడుచులు, తల్లి, తండ్రి, అవ్వను ఎవరో అది ఏది మన్ను దర్శిస్తేనే మనం చేస్తాం. వాళ్ళు కూడా మన లోపల సగభాగం కష్టిస్తున్నారు. ఇప్పుడు అందరికీ తెలిసిన విషయమే, మనం పోతాము, సారి మీద మన్ను దొరుకుతాం, సారి మీద ముద్దేసుకుంటాము, తిప్పుతాము. గంటకు 120 లేదా 180 కిలోమీటర్ల వేగంతో తిరిగే చక్రం పైన పచ్చి మన్నుకు ఆకారం ఇచ్చిన ఏకైక వీరుడు కుమ్మరుడే, వేరే ఏది కూడా లేదు. మీరు ఆలోచన చేసుకోండి, it is take your own decision. మీ ఇష్టం చూసుకోండి. కట్టె ఉంది చెక్కుతాడు, కట్టె తుప్పు పడితే మళ్ళీ ఒక తొలి పెట్టి ఇంకోతాడు. నాకు తెలియంది ఆ రామచంద్రరావు గారు చెప్పిండు ఒకనాడు, గాజుల బేడ కుండ పగిలితే అతుకుతుంది, ఆపుతుంది, ప్రతిదీ అతుకుతుంది, ప్రతిదీ అతుకుతుంది. ఇనుము కానీ బంగారం కానీ ఎండి కానీ కట్టె కానీ ఏది కానీ అది పోతే మళ్ళీ డిస్మెంటల్ అయిన తర్వాత మళ్ళీ పునర్జన్మ ఉంది. కానీ కుండ పూర్తి నశించిన తర్వాత పునర్జన్మ ఉంది. ఇది ఘంటాపథంగా చెప్పగలుగుతాను నేను. దయచేసి ఇక్కడ ఉన్న మీ అందరితో రిక్వెస్ట్ చేసి అంటే, జిల్లా నాయకులు, బీసీ నాయకులు దయచేసి ప్రతి కులానికి వెన్నంటి ఉండి వాళ్ళను వేరే కులస్తులు పని చేయకుండా చేసి వాళ్ళ బతుకు తెరువులో మన్ను వేయకుండా నీళ్లు వేయకుండా కాపాడాలని మా తల్లి పాదాభివందనం చేస్తూ మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you.
జై కుమ్మరా! జై కుమ్మరా! జై కుమ్మరా! వర్ధిల్లాలి.